అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవ జరుగుతుంది. మీరు ఎంత వద్దనుకున్నా గొడవ తప్పదు. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను మాత్రం ఆపలేరు. అయితే కోపంలో చెప్పే మాటలపై తర్వాత ఆందోళన పడతారు. ఈరోజు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. ఈ సమయంలో జీవితంలో అన్ని రంగాల్లో కూడా సమతుల్యతను ఏర్పాటు చేయడం అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి పెరుగుతుంది. ఈరోజు మీ యొక్క వ్యక్తిత్వం అనేది గౌరవించబడేలాగా ఉంటుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను ఈ రోజు నియంత్రించాలి. మీ పనిశైలి యొక్క ప్రస ప్రవర్తన యొక్క వైవిధ్యం అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈ రోజు త్వరలో మీ మీ యొక్క పనులను పూర్తి చేసుకోవాలనేటటువంటి ప్రయత్నాల్లో మీరైతే ఉంటారు. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము పని రంగంలో కొత్త అవకాశాలు వారికి వస్తాయి. ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉండాలి, తొలగించేసేయాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి సహాయం అందుతుంది. ఈరోజు ఈ రాశి వారు ప్రమోషన్ తోటి పనులు చేసే అవకాశం ఉంది. ఈరోజు మరి ఉద్యోగ ప్రదేశంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగించబడ్డం సఫలీకృతం అవుతుంది. ఈరోజు పని ఫలితానికి మంచి దశలను మీరు ఈరోజు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఏదైనా కొత్త పని ప్రారంభించాలి అనేటటువంటి ఆలోచనలు ఉన్న వారికి అయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మేలు కలుగుతుంది. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. కుటుంబం మరియు స్నేహితులతో మిమ్మల్ని ఈ రోజు మంచి ప్రయత్నాలు కొనసాగిస్తారు. వారిలో ఉన్న సమస్యలను పరిష్కరించుకునే విధంగా అయితే మీరు వారికి సూచనలు, సలహాలు అనేవి ఇవ్వడం కూడా సాధ్యమవుతుంది. చాలా బాగా సహకారం అనేది అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా చూసినట్లయితే గనక స్నేహితులతోటి తగినటువంటి విధముగా సహకారం అయితే తీసుకోగలుగుతారు. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా ఉంచే ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. కుటుంబము మరియు సన్నిహితులకు మద్దతు లభిస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకునే గుణాన్ని కలిగి ఉంటారు. బంధువులతోటి ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. బంధువులతో ఆనందంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశంలో విజయవంతులు అవుతారు. తెలివైన వ్యక్తుల నుండి కూడా దూరం అనేది ఉంటుంది. కెరీర్ విషయాలు కూడా వేగం పుంజుకుంటాయి. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఈ రోజు రాశి వారు వ్యయం పెట్టుబడి అరికట్టడం సాధ్యమవుతుంది. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి చోటు కల్పించుకుంటారు. కార్యాచరణ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు మరి మంచి ఫలితాలను రాబట్టాలనుకుంటే బాగా శ్రమించాల్సి ఉంటుంది. పరీక్షల్లో విజయవంతులు అవుతారు. విధి యొక్క పరిస్థితి మీకు ఈ రోజు తెలియడం కూడా జరుగుతుంది. ఈ రోజు కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తీసుకుంటారు. దాంతో పాటు కూడా గురు మీ యొక్క గురువు ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మేలైన ఫలితాలు అందుకుంటారు. ఈ రోజు రాశివారులను మరి అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా చింతించాల్సిన అవసరము లేదు. తొందరగానే క్లిష్ట పరిస్థితుల నుండి బయటపడతారు. ఈ రోజు మీ యొక్క ప్రవర్తన మెప్పును పొందే విధంగా అయితే ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము కొంత పనులు బిజీగా ఉండటం అనేది జరుగుతుంది. బంధువులతోటి తేడాలు రాకుండా అయితే చూసుకోవాలి. ఈ సమయాన్ని బట్టి ప్రవర్తనను కొనసాగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. తగు విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆటంకాలు అప్పుడు మాత్రమే తొలగించబడతాయి. తగిన విధంగా ఈరోజు మరి మంచి జరిగే అవకాశం కూడా ఉంది. రాశి వారి వ్యాపారాల లాభాలు, చదువులో మరి చదువుల్లో కూడా ఆధ్యాత్మికత పైన ఎక్కువ ఆసక్తి అనేది ఉండడం కూడా సాధ్యమవుతుంది. ఎవరైతే చిన్నపిల్లల అనారోగ్య సమస్యల గురించి బాధపడుతున్నారో అటువంటి వారు కూడా ఈరోజు అటువంటి సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు వెతుకుతూ ఉంటారు. దాంట్లో కూడా సఫలీకృతం అవుతారు. ఈ రోజు రాశి వాళ్ళను మరి అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించకుండా ఉండాలి. తగు విధాలుగా జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరియు ఈ రోజు ఈ రాశి వారు సామాజిక రంగాల్లో కూడా పనిచేసే వారికి అయితే మేలు కలిగే అవకాశం ఉంది. ఆఫీసులో కబుర్లు చెప్పే ఉద్యోగస్తులతో ఎక్కువ సమయం వృధా చేసుకోకండి, లేకపోతే అనవసరంగా సమస్యలు పడే అవకాశం కూడా ఉంది. ఈ రోజు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు, కానీ వాటిని తొందరగానే వాటి నుండి బయటపడే అవకాశం ఉంది. ఉద్యోగస్తులైతే మీ కార్యంలో ఏదో ఒక కుట్రలో కుట్రతోటి ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ చింతించకుండా మీరు వ్యూహాన్ని సిద్ధం చేస్తే ఈ సమస్యను అధిగమించవచ్చు. మీ భాగస్వామితోటి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు ఉద్యోగం మారాలనేటటువంటి ఆలోచనలో ఉన్న వారికైతే మంచి ఆఫర్ అనేది లభించే విధంగానే ఈరోజు కనిపిస్తున్నది. మరియు ఈ రోజు ఈ రాశి వారు కొన్ని చర్చల ద్వారా కొన్ని విషయాలు కూడా పరిష్కరించుకుంటారు. జీవిత భాగస్వామితోటి కొన్ని సమస్యలను కూడా మరి ఈ రోజు చర్చించుకొని వాటిని కూడా పరిష్కారం చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు కూడా ఉండడం అనేది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈ రోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక ఎక్కువగా విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఆ శ్రమించినా కూడా ఫలితం దక్కకుండా ఉంటారో అటువంటి వారు దోష నివారణ కొరకు పరిహారం చేయాలి. రావి చెట్టు దగ్గర రావి చెట్టు కింద ఏడు సార్లు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించి సరస్వతి మాత ఫోటోను ఉంచి పూజించి మీరు అక్కడ ఆవల నూనె దీపం వెలిగించి అగర్ అగరబత్తులను ఏడు వెలిగించి ఆ మరి పూజించుట కారణంగా చిటికెడు కుంకుమ చిటికెడు పసుపుతో ఉన్న దోషాలు అనేవి నివారణ అవుతాయి. అంతా కూడా శుభప్రదంగా అయితే ఉంటుంది. లక్కీ సంఖ్య పన్నెండు, లక్కీ కలర్ అయితే మరి రూబీ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.